చాలా అంటే చాలా చాలా రుచిగా పెరుగు అలాగే గోధుమ రవ్వ కాంబినేషన్తో ఈ విధంగా అప్పటికప్పుడు రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. గోధుమ రవ్వతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నానండి. గోధుమ రవ్వని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగుతో పాటు అరకప్పు నీళ్ళు కూడా వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్న తర్వాత గోధుమ రవ్వ అలాగే పెరుగు బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టడం ద్వారా మనకి చక్కగా గోధుమ రవ్వ అనేది పెరుగులో బాగా నానుతుందండి. గోధుమ రవ్వ పెరుగు మొత్తాన్ని పీల్చుకునే వరకు మనం పక్కన పెట్టాలి. 15 నిమిషాల్లో చక్కగా పీల్చుకుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేటప్పుడు ఇంకొక అరకప్పు వరకు నీళ్లు పడతాయండి. దోసపిండి మాదిరిగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ గోధుమ రవ్వ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇక్కడ మనం గోధుమ రవ్వతో ఎప్పుడు ఉప్మా తయారు చేసుకుంటాం కదా, అలా కాకుండా దోశ తయారు చేసుకుంటున్నామండి. అయితే ఈ దోశకి మనకి చట్నీతో కూడా పని లేదు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీరతో పాటు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే కరివేపాకు, టమాటాని కూడా వేసుకోండి. చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను బంగాళాదుంపని తురుముకొని నీళ్ళల్లో పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఆ నీటిని వంచేసుకొని గట్టిగా పిండుకొని బంగాళాదుంప తురుమును కూడా వేసుకోవాలి. బంగాళాదుంప తురుము వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం కారం వేసుకోండి. కారం వేసుకొని మళ్ళీ ఇందులోకి మనం క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే క్యారెట్ వేసుకోండి, లేకపోతే క్యారెట్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను వచ్చేసి మూకిడిలోనే ఈ దోశని ఊతప్పంలాగా కొంచెం మందంగా వేసుకుంటున్నానండి బాండీలోనే. మీరు కావాలంటే పెన్నెం పైన కూడా వేసుకోవచ్చు. కొంచెమే నూనె వేసుకొని బాండీలో ఇప్పుడు పిండి వేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇక్కడ నేను కొంచెం మందంగా వేసుకున్నాను కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటున్నానండి.
ఇలా దెబ్బ రొట్టి మాదిరిగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఎక్కువ టైం అనేది పడుతుంది మనకి ఉడకటానికి. ఇప్పుడు వేరొక సైడ్ తిప్పుకుందాము. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చట్నీతో పని లేదు, నిజంగా ఉట్టిదే తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. మరి మీ అందరికీ గోధుమ రవ్వ పెరుగు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ టిఫిన్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.